ఇదే విషయం పైన మంచు విష్ణు గారు స్పందించడం జరిగింది. ఆయన ట్వీట్ కూడా చేశారు హేమకు మద్దతుగా. దీన్ని మీరు ఏ విధంగా తీసుకుంటారు?
ఒక ప్రెసిడెంట్గా ఎలా స్పందించాలో, ఏ విధంగా డిగ్నిఫైడ్గా ఇవ్వాలో స్టేట్మెంట్ అలాగే ఇచ్చారు. ఇప్పుడు నేను ఈ విషయం పైన మాట్లాడడానికి కూడా నాకు అవసరం లేదు. ఎందుకంటే మా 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 ప్రెసిడెంట్ మాట్లాడేశారు, ఆయన చెప్పేశారు, ఆయన ఒపీనియన్ చెప్పేశారు. ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి నేను ఏదో చెప్తున్నాను తప్ప ఇందులో నా అభిప్రాయాలు వేరుగా ఏం లేదు. ముందు జరిగిందానే నేను చెప్తున్నా. ఇప్పుడు ఆయన చెప్పిందే మాకు ఫైనల్. ఆయన ఏం చెప్పారు? మేము ఆవిడని అప్పటి వరకు దోషిగా పరిగణించాలి, ఆ తర్వాత ఏమైనా ప్రూవ్ అయ్యి మాకు సాక్ష్యాధారాలు, సరైన సాక్ష్యాధారాలు మాకు అందిన మీదట మేము ఆమె పైన చర్యలు తీసుకుంటాం, ఎవరిని ఉపేక్షించము ఎవరైనా కానీ అని చెప్పారు. చాలా డిగ్నిఫైడ్గా, చాలా పద్ధతిగా, క్లియర్గా చెప్పారు ఆయన. సో ఆయన చెప్పిన దాన్ని మేము కాదని ఎవరు ముందుకెళ్ళి మేమేమో ఎవరి మీద ఎలిగేషన్స్ ఎప్పుడు ముందు వేయలేదు, ఇప్పుడు వేయం. సో నేను కూడా అదే చెప్పా, మా అసోసియేషన్ డిసిప్లినరీ కమిటీ కలిసి తీసుకుంటారు యాక్షన్ ఏంటన్నది వాళ్ళు ఆలోచించుకుని వాళ్ళు నిర్ణయం ఇస్తారు అని చెప్పారు. ఆ నిర్ణయం ఇస్తారని చెప్పిన తర్వాత 24 అవర్స్లో ఆయన ట్వీట్ చేశారు. సో మేము మాట్లాడింది అంతవరకు. ఆ తర్వాత నేను ఎక్కడ ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వలేదు, ఎందుకంటే మేము చెప్పాల్సిన అవసరం మాకు లేదు ఇంకా. ఎందుకంటే మా అసోసియేషన్ అధ్యక్షుడు మాట్లాడిన తర్వాత అది ఫైనల్, అదే ఇంకా ఫైనల్గా చేస్తారు. ఆయన మాట అంటే చిన్న మాట ఏం కాదు. సో ఆయన చెప్పేశారు కాబట్టి ఆమెకి అంతవరకు దోషిగానే పరిగణిస్తారు. ఆవిడికి శిక్ష పడే విధంగా అంటే ఆవిడ కన్ఫర్మ్ చేసి మనకి పోలీసు నుంచి సరైన అథెంటికేటెడ్గా మనకి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కిందో లేకపోతే ఏదైనా వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తాను. ఇది కరెక్ట్ అంటాను నేను. మంచు విష్ణు గారు చేసింది సపోర్ట్ అనుకోండి, లేకపోతే క్లియర్గా ఆయన ఏం చేశారన్నది మనం ముందు ముందు వేచి చూడాలి. ఆయన చేసింది అయితే కరెక్ట్ పద్ధతి, కరెక్ట్ పని.